దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా, స్వార్థ బెరుగని జీవిరా, సేవ చేయును జనులకు. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే బ్రహ్మరా, ప్రాణం పోయును మనిషికి. డాక్టర్ అంటే బ్రహ్మరా, ప్రాణం పోయును మనిషికి. బ్రహ్మ పంపిన మనిషిరా, బ్రహ్మాండమంతట నిలిచెరా. డాక్టర్ పంపిన మనిషిరా, బ్రహ్మాండమంతట నిలిచెరా. బ్రహ్మ పంపిన మనిషిరా, బ్రహ్మాండమంతట నిలిచెరా. బ్రహ్మ వంపే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. రోగాలను నయము చేయు వ్యక్తిరా, రోగాలను నయము చేయు వ్యక్తిరా. రాగాలతో రోగాలను బాగు చేయు శక్తిరా, రాగాలతో రోగాలను బాగు చేయు శక్తిరా. రోగులను గౌరవించే మనిషిరా, మానవాళి మహర్షి ఇతడురా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ పంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. 24 గంటలు రోగి క్షేమము కోరురా, 24 గంటలు రోగి క్షేమము కోరురా, 24 గంటలు రోగి క్షేమము కోరురా. స్వార్థ మెరుగని మనిషిరా, నిస్వార్థ సేవకుడు. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. కులమతాలు చూడడు, కుట్రలసలు చేయడు. కులమతాలు చూడడు, కుట్రలసలే చేయడు. ప్రాణం పోయును మనిషికి మరో బ్రహ్మగా ఇతడురా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. తల్లి జన్మనిచ్చును, గురు జ్ఞానం పంచును. తల్లి జన్మనిచ్చును, గురు జ్ఞానం పంచును. డాక్టరు డాక్టరు పునర్జన్మనిచ్చురా. డాక్టర్ అంటే దేవుడా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడా, బ్రహ్మ వంపిన మనిషిరా. ఆరోగ్య సూత్రాలను విడమరిచి చెప్పురా, ఆరోగ్య సూత్రాలను విడమరిచి చెప్పురా. ఆరోగ్యం మహాభాగ్యం అంటాడు డాక్టరు. ఆరోగ్యం మహాభాగ్యం అంటాడు డాక్టరు. అన్ని రోగులకు చికిత్స చేయునురా, అన్ని రోగాలకు చికిత్స చేయునురా, రోగికి భరోసిచ్చే మహానుభావుడురా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. అగలి దప్పులు మరుచును, ఆపదలో ఉండును. అగలి దప్పులు మరుచును, ఆపదలో ఉండును. ఆరోగ్యం మహాభాగ్యం అంటాడు డాక్టరు. ఆరోగ్యం మహాభాగ్యం అంటాడు డాక్టరు. స్వార్థమెరుగని మనిషిరా, నిస్వార్థ సేవకుడు. డాక్టర్ అంటే బ్రహ్మరా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. డాక్టర్ అంటే దేవుడురా, బ్రహ్మ వంపిన మనిషిరా. ఈ విధంగా డాక్టర్లు నిస్వార్థంగా సేవ చేసి రోగాలను నయం చేసి అదేవిధంగా రోగులకు భరోసా ఇచ్చేటువంటి గొప్పైన వ్యక్తులు డాక్టర్స్. అందుకోసమే ఈ డాక్టర్స్ను ప్రజలకు డాక్టర్కు అవినాభ మనకు మొత్తం అటాచ్మెంట్ ఉండేది ఎవరంటే ప్రభుత్వాలు చేయాలి. అందుకోసం ఈ దేశంలో అనేక ఆసుపత్రులు పేద ప్రజలకు నిర్మించాలి. అప్పుడే బిధాన్ చంద్ర రాయ్ ఆశయాలు కొనసాగుతాయి. బిధాన్ చంద్ర రాయ్ ఒక రాజకీయ నాయకునిగా, ఒక ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లోనే ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే కూడా పేద ప్రజలకు సేవ చేసినటువంటి గొప్పైన వ్యక్తి కాబట్టి భారత ప్రభుత్వం ఆయన జన్మదినాన్ని భారతదేశ వ్యాప్తంగా డాక్టర్స్ డే నిర్వహిస్తున్నా ఉన్నారు. కాబట్టి ఆయన మరణము, ఆయన జననము ఒకే రోజు కాబట్టి ఆయన అంత గొప్పైన వ్యక్తిని మనం గుర్తుంచుకొని వారి యొక్క సేవలను తెలుసుకోవడం, కొనియాడడం కోసమే ఈ కార్యక్రమ ప్రధాన ఉద్దేశం. కాబట్టి అటువంటి మహానుభావులను తలుసుకోవాలి, తెలుసుకోవాలి, మొదలు దాచుకోవాలి, ఈ సమాజానికి పంచుకొని పేద ప్రజల కోసము, అదేవిధంగా నిమ్న కులాల హక్కుల కోసం ఎవరైతే పోరాటం చేస్తారో వాళ్ళ యొక్క పోరాటాన్ని గుర్తించుకోవడమే ఈ కార్యక్రమం ప్రధాన తెలియజేసుకుంటూ thank you. జోహార్ బిధాన్ చంద్ర రాయ్కి, జోహార్ బిధాన్ చంద్ర రాయ్కి. కొనసాగిద్దాం మోహన్ లాల్ విధానాన్ని, కొనసాగిద్దాం మోహన్ లాల్ విధానాన్ని. జై భారత్, జై.